హాయ్, APPSC group 2లో భాగంగా అందరూ ప్రిపరేషన్ ఎలా చేస్తున్నారు, నా ప్రిపరేషన్ టైం టేబుల్ వచ్చి, అంటే ముఖ్యంగా ఈ వీడియో కేవలం 35 ఏజ్ ఉండి చిన్న చిన్న జాబ్ చేస్తూ ఉండే వాళ్ళకి మాత్రమేనండి. నా టైం టేబుల్ వచ్చి మార్నింగ్ ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది కదా. ఈ టైమింగ్లో నేను బిట్స్ ప్రాక్టీస్ కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఎక్కువగా సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని ప్రిపరేషన్ అవుతూ ఉంటాను. ఆఫ్టర్ ఆఫీస్ టైం తర్వాత మామూలుగా బుక్స్ తీసుకొని సాధారణంగా చదవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇది నా ప్లాన్. ఇక లంచ్ అవర్ అంటే 12:30 నుంచి 1:30 వరకు అట్లా మధ్యలో ఉన్నప్పుడు కొంచెం గట్టిగా పాయింట్స్ అనేది ఎక్కువ, అంటే కొంచెం సైన్స్ అండ్ టెక్నాలజీ అలా తీసుకుంటున్నాను. కష్టమైన సబ్జెక్టులో వచ్చి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎకానమీ కొంచెం ఇంట్రెస్ట్ బాగున్నప్పుడు చదువుతాను. మిగతా టైంలో ఇంకా పాలిటీ, ఎకానమీ. అంటే నా ఫాలోవర్స్కి చెప్పేసేది ఏమంటే, ఎంత తక్కువ టైం ఉన్నా కానీ మనం 4 సబ్జెక్టులు చదవడానికి ప్రయత్నం చేద్దాము. ఇది కంప్లీట్ అయినాక ఇంకోటి, ఇంకోటి కంప్లీట్ అయినాక ఇంకోటి చేస్తే గిన అది సరైన పద్ధతి కాదేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎంత వీలైతే అంత ఒక పేపర్ అయినా కానీ ప్రతిరోజు 4 సబ్జెక్టులు, దీంట్లో ఒక 2 పేజీలు, దాంట్లో 2 పేజీలు, దాంట్లో అంటే అట్లా చదవడానికి మనము ప్రయత్నం చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకో విషయం, మనం చదివేటప్పుడు ఎమోషన్లు క్యారీ అవుతానే ఉంటాయి. అంటే ఈ రాజుల గురించి చదివేటప్పుడు మనమే యుద్ధాలు చేసినట్ల, ఎకానమీ చేసినప్పుడు మనమే ప్రధానమంత్రి అయినట్ల, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఈ అగ్ని క్షిపణులు ఇవన్నీ మన మనసులోకి బలంగా వస్తూ ఉంటాయి. ఇవి కాకుండా మన పాయింట్ అనేటివి వీలైనంత ఎక్కువగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇంకొకటి, టాపిక్ వైజు చూసుకుంటే క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది ఎట్లా వస్తుంది అనేది అనేక సందేహాలు రావచ్చు. ఇమీడియట్గా ఆన్లైన్లో వాటికి సంబంధించిన సెర్చ్లో కొడితే రావడం జరుగుతుంది. బిట్స్ కూడా అట్లా ప్రాక్టీస్ చేయండి, మంచి ఈజీగా ఉంటుంది. ఇంకొక విషయము, చదివేటప్పుడు ఒక్కొక్కసారి డీప్గా చదువుతాము, ఒక్కొక్కసారి లైట్గా చదువుతాం. అంటే ఇవి గుర్తుంటాయి ఉండవా, చాలామందికి అనేక సందేహాలు ఉంటాయి. హిస్టరీలో కూడా అంతే, ఈ రాజులు వాళ్ళు సాధించిన విజయాలు, కట్టిన కట్టడాలు, ఇవన్నీ అంటే శాతవాహనులు, తూర్పు చాళుక్యులు ఇవన్నీ చదువుతా అంటే చదివినంతసేపు బాగుంటాయి. మళ్ళీ బుక్ క్లోజ్ చేసి అంటే కొంచెం కన్ఫ్యూజన్గా ఇట్లా చాలామందికి ఉంటుంది. మీతో పాటు నేను కూడా అట్లా అలాగే ఫీల్ అవుతున్నాను. కానీ కొంచెం ఎక్కువ సార్లు రిపీట్ చేసి బిట్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు గుర్తుంటుందని నేను అనుకుంటున్నాను. నేనైతే ఇదే ఫాలో అవుతున్నాను. కొంచెం కఠినంగా ఉండేటివన్నీ రివిజన్ ఎక్కువగా రివిజన్ చేస్తూ ఉన్నాను. ఇక ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీ అయితే తెలంగాణలో గ్రూప్ 3 అంటే ఆ ఎగ్జామ్లో కొంచెం కఠినంగానే వచ్చినాయి. సో అట్లా ఇతర రాష్ట్రాల్లో ఏమి జరుగుతున్నా క్వశ్చన్ పేపర్లు మనం చూసుకొని ఎలా వస్తున్నాయని చూసుకొని మనము ఆ స్థాయి ప్రిపరేషన్ చేస్తే గిన కొంచెం ఎక్కువ మార్కులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. నాకు తెలిసి పోటీ అనేది ఒక జిల్లాకి ఒక 1000 మంది, ప్రతి జిల్లాకి ఒక 1000 మంది చూసుకుంటే 26 జిల్లాలకి 26,000 మంది పోటీ పడుతుండొచ్చు ఈ 900 చిల్లర పోస్టులకి. సో ఇది నా అనుభవము. Please subscribe.